ఈరోజు వేమూరు నియోజకవర్గానికి సంబంధించి సిపిఐ బృందం పంట పొలాలని పరిశీలన చేయడం అనేది జరిగింది. ప్రధానంగా భట్టిప్రోలు, అక్కపల్లి, కనగాల, చెరుకుపల్లి ఏరియాకి సంబంధించి పరిశీలన చేసాము. ఇక దీంట్లో దగ్గర దగ్గర ఆ, నాలుగు నుంచి ఐదు వేల ఎకరాలు ఈ మొత్తం మీద ఆ, మునిగిపోయి ఇప్పటికే కూడా వర్షాలు తగ్గి ఇన్ని రోజులు అవుతున్నా ఇప్పటికి కూడా ఆ పంట పొలాల్లో దగ్గర దగ్గర అర్ధగజం లోతు నీళ్లు ఉన్న పరిస్థితి. మొత్తం ఈ కాన్స్టిట్యున్సీ మొత్తం మీద ముప్పై ఐదు వేల ఎకరాలు పంట నష్టం వాటిల్న వాటిల్లిందని వ్యవసాయ అధికారులే ప్రాథమిక అంచనాలో చెప్పడం అనేది జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఈరోజు ఆ విజయవాడ ప్రజానీకానికి, చుట్టుపక్కల ప్రజానీకానికి వాళ్ళకి చేదోడుగాను వాదోడుగాను వాళ్ళకి ప్రజలకు అందుబాటులో ఉంటున్నారు, అదే పద్ధతుల్లో ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగానికి అందరూ కూడా వాళ్ళు చేదోడుగా ఉండాలని చెప్పి ఈ పంటకి సంబంధించి ఆ పంట రుణాలు ఏవైతే ఉన్నాయో ఈ రుణాల్ని రీషెడ్యూల్ చేసి మళ్ళా కొత్త రుణాలు ఇవ్వాలని, అదేవిధంగా వ్యవసాయవేత్తలు పురుగుల మందులు, ఆ ఎరువులు కూడా ఆ సబ్సిడీకి అందించి మళ్ళా రైతు ఆ కోలుకునే పద్ధతుల్లో, మళ్ళా రైతు పునర్జీవనం జరిగే పద్ధతుల్లో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పి, అదేవిధంగా ఆ ఈ పంటల బీమా ఈ పంటల బీమా ఏదైతే ఉందో గ్రామాన్ని యూనిట్గా తీసుకుని ఈ పంటల బీమాను కూడా ఆ వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని చెప్పి మేము సిపిఐగా విజ్ఞప్తి చేస్తాము.